సంగం MPDO కార్యాలయంలో MPDO షాలెట్ ఓన్ సోర్స్ రెవెన్యూపై సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులకు శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించారు. గ్రామ పంచాయతీలలో సొంతంగా ఆదాయ వనరులు రాబట్టడం ఎలా అనే దానిపై వారికి శిక్షణ ఇచ్చారు. పంచాయతీలలో ఆదాయ వనరులు పెంచే విధంగా కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.
ముఖ్యంగా నెగ్లెక్ట్ చేస్తున్నాం. 5,000 పర్ పెట్టచ్చు కదా. 5,000 పెట్టినప్పుడు మన ఊళ్ళో తగ్గిపోతుంది. ఇక్కడ పెద్ద పెద్ద దేవాలయాలు, తిరునాళ్ళ దగ్గర కూడా ఆస్కారం ఉంటుంది. అది థియరిటికల్గా కూడా ఉంటుంది. సో దీనిలో ఆటోమేటిక్గా హౌస్ ట్యాక్స్ అనేది మారిపోతుంది. హౌస్ ట్యాక్స్ ఎప్పుడైతే మనకు మారదో చిన్న ఇంటికి.
గత వారంలో మంగళవారం, బుధవారం OSR అంటే ఓన్ సోర్స్ రెవెన్యూ దాని మీద గ్రామ పంచాయతీలకి వచ్చే రాబడి మీద జిల్లా పరిషత్తులో MPDO ఇద్దరు పంచాయతీ సెక్రటరీలకి ట్రైనింగ్ అయితే ఇవ్వడం అయింది. దాన్ని బేస్ చేసుకొని ఇవాళ రేపు 2 రోజులు మన మండల పరిషత్తు సంఘంలో అందరు పంచాయతీ సెక్రటరీలకి, గౌరవ సర్పంచులకి ఈ ఓన్ సోర్స్ రెవెన్యూ మీద ట్రైనింగ్ అయితే ఇవ్వడం అయింది. అంటే వాళ్ళ వాళ్ళ పంచాయతీల్లో సొంతంగా అంటే గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులు కాకుండా సొంత నిధులు ఎట్లా రంపించుకోవాలా అన్న విధంగా, అంటే లైక్ అడ్వర్టైజ్మెంట్ ఛార్జెస్ ఈ విధంగా ఓన్ సోర్స్ ఎలాగా వాళ్ళు రాబడి రప్పించుకోవాలన్న దాని మీద మన పంచాయతీ సెక్రటరీలు, నేను, MPDO అందరం కలిసి పంచాయతీ సర్పంచులకి ఈ 2 రోజులు ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
Hello
Hello.
hello sir.
Hi sir.
Thank you.
You are welcome.
Thank you so much.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.